మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ నామిని సుజన రచించిన అనగనగా ఒక రోజు. ఒక చక్కని కథను వినేద్దామండి. రైలు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నట్లు కూతపెట్టింది. భార్య ఉమను కూపేలోకి ఎక్కించి కిటికీ నుండి మాట్లాడుతూ, చెబితే వినవు కదా, నీ మొండి పట్టు నీదే. ఒక్కదానివి రాజస్థాన్ నుండి చెన్నై ఎలా వెడతావు? ఆవిడెలాగూ మరో నాలుగు రోజుల్లో చనిపోయేదే. అప్పుడే వెడితే పోయేదిగా. చెబితే అర్థం కాదు. జాగ్రత్త, వీరనారిలా ప్రవర్తించకు అన్నాడు గణేష్ కోపంగా. అప్పటికి స్టేషన్కి వచ్చిన దగ్గర నుండి పదోసారి అతనలా ఆమెపై విరుచుకుపడటం. నిట్టూర్చింది ఉమ. తోబుట్టువు అక్కడ మృత్యువుకు చేరువలో తమతో బంధాలన్నీ తెంచుకునే పరిస్థితిలో ఉంటే వెళ్ళి తానేమీ చేయలేకపోవచ్చు గాని అలా అనుకుని దూరంగా చనిపోయాక వెళ్ళమనడం ఎంత కర్కశం. చీచీ, మనుషులంటేనే అసహ్యం వేస్తోంది. రైలు వేగం పుంజుకుంటూ ఉంటే చేయి ఊపింది ఉమ. అక్కడేమైనా అవసరం వస్తుందేమోనని భర్తకు తెలియకుండా తెస్తున్న పర్సులోని ఇరవై వేల రూపాయలను మరోసారి తడిమి చూసుకుంది. ఆయన కంట పడతాయని జాకెట్ లోపల పెట్టుకుంది. తాను ఉద్యోగం చేస్తుంది కాబట్టి ఆయనకు తెలియకుండా దాచుకున్న ఈ మాత్రమైన డబ్బులు తీసుకురాగలిగింది. లేకుంటేనా అమ్మో, తలుచుకోవడానికే భయపడింది. కిటికీ నుండి బయటకు చూస్తూ వెనక్కు వెళుతున్నట్టు చెట్టు చేమల్ని చూస్తూ ఆలోచనలో పడింది. పెళ్ళైన దగ్గర నుండి అతనితో తను సుఖపడింది లేదు. ఎప్పుడూ వాళ్ళ అమ్మ, అక్కలు, వారి పిల్లలు తప్పితే తానెప్పుడూ వాళ్ళింట్లో పని మనిషిలానే తప్ప మరోలా గుర్తింపు లేదు. మనసులో మాటలు పంచుకోవాలన్నా అతను వారితోనే తప్ప తనతో ఆత్మీయంగా మాట్లాడిందే లేదు. ఇక అతనే తనతో అలా ప్రవర్తిస్తే ఇంట్లో వారు ఇంతకన్నా మంచిగా ప్రవర్తిస్తారనేది కలలోని మాట. అసలు ఆయన తనకి గౌరవం, విలువ, ప్రేమ, అభిమానం, అనురాగం ఇస్తేనే కదా వేరెవరైనా ఇవ్వడానికి. పెళ్ళైన నాలుగు సంవత్సరాలైనా పిల్లలు కలగలేదని తన దగ్గర నసుగుతూ ఉంది అత్తయ్య. డాక్టర్ దగ్గరికి వెళితే తన దగ్గరేం తప్పులేదన్నారు. ఆయనకు కూడా పరీక్షలు చేయాలని తీసుకురమ్మన్నారు. కానీ ఆయన ససేమిరా రారు, పరీక్షకు ఒప్పుకోరు. అత్తయ్యేమో పూజలు ఉపవాసాలు చేయాలంటారు. తనకు తెలుసు అసలు తప్పు ఆయన దగ్గరున్నదని. దానిని కప్పిపుచ్చుకోవడానికి తననే ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఏం మాట్లాడాలన్నా భయమే. వారందరి సమక్షం తనకు ఊపిరాడనట్లు ఉంటుంది. ఇంతకాలం అందరూ వరంగల్లోనే ఉన్నారు. గత రెండు నెలల క్రిందట ఆయనకు ఉద్యోగరీత్యా రాజస్థాన్ ట్రాన్స్ఫర్ కావడంతో ఆయన తను అక్కడకు వెళ్ళిపోయారు. అయినా రోజు ఆయన ఫోన్ చేస్తూ సలహాలు వాళ్ళ అమ్మ వాళ్ళ నుండి తీసుకుంటూనే ఉంటారు.
తానేమీ సమిష్టి కుటుంబానికి వ్యతిరేకి కాదు. చాలా ఇష్టపడుతుంది అందరూ కలిసి ఉండటాన్ని. కానీ మాట మాటకు ప్రతి చిన్న పనికి తప్పును వెతికి సహనాన్ని పరీక్షించేలా మాట్లాడేవారి ధోరణిని జీర్ణించుకోలేకపోతోంది. అక్క మాధవికి బ్రెయిన్ క్యాన్సర్ వచ్చి అమ్మ వాళ్ళు, అక్క బావ వాళ్ళు చాలా బాధపడుతున్నారు. గత కొద్ది కాలంగా అది చాలా ఎక్కువైంది. నిన్న నాన్న ఫోన్ చేసి అక్క కోమాలో ఉంది, కేవలం రోజులే అంటున్నారు డాక్టర్లు అని ఏడ్చాడు. ఈ విషయం విన్నాక తన ప్రాణం ఎలా నిలుస్తుంది? కనీసం అక్క కడగంటి చూపుకైనా నోచుకోవద్దా? చిన్నప్పుడు ఎన్ని ఆటలు ఆడుకున్నారు, ఎన్ని కలలు కన్నారు. బావ చాలా మంచివాడు. అప్పటికే ట్రీట్మెంట్ కోసం లక్షలు లక్షలు ఖర్చు పెట్టాడు. కానీ ఏం లాభం? దాతలు ఎప్పుడో చెప్ డాక్టర్లు ఎప్పుడో చెప్పారు, బ్రతికే కాలాన్ని కొంచెం పొడిగించగలమే కానీ పూర్తిగా నయం చేయలేమని. బావను చూస్తే బాధనిపిస్తుంది. కనీసం ఓదార్పు మాటలైనా మాట్లాడవద్దా? ఏకంగా చనిపోయాక వెళ్ళమన్నాడు భర్త. ఎంత అమానుషం! తనే గనక ఇలా ఉంటే ఎంత డబ్బు పోసైనా సరే దానికి ఎంత ఖర్చెందుకు అని చనిపోగానే పాతరేసేవారేమో. ఇప్పుడు వెళతానని తాను పట్టుపట్టేసరికి ఆయనకు సెలవు దొరకలేదని వద్దన్నారు. సెలవు దొరికినా ఆయన రారని, సెలవు దొరక్కపోవడం కేవలం ఉత్తి మాటేనని నాకు తెలుసు. అందుకే ధైర్యం చేసి ఒక్కదాన్నైనా వెళతానని పట్టుబట్టి వచ్చింది. కనీసం ఏడ్చే అమ్మా నాన్నలను, బావను, అక్క పిల్లలను సముదాయించడానికి, మోరల్ సపోర్టు ఇవ్వడానికి తెలిసాక తాను వెళ్లకుండా ఎలా ఉండగలదు? అయినా ఆప్యాయతలు, అనురాగాలు ఆయనకేం తెలుసు? భార్య అంటే కేవలం వేరే ఇంటి నుండి జీవితకాలం ఎన్నో సమకూర్చడానికి వచ్చే జీతం లేని పని మనిషిలాగా తెలుసు. ఏనాడైనా ఏమైనా అనుభూతులు తనతో పంచుకున్నారా? ప్రేమగా ప్రవర్తించారా? అసలు పెళ్లి అనగానే ఎన్ని మధురోహాలతో అడుగుపెట్టింది అత్తవారింట్లోకి. ఎన్ని ఆశలు, ఎన్ని ఊహలు, అన్నీ ఆయన ప్రవర్తన తన మనసులో చేసిన గాయానికి పేక మేడల్లా కూలిపోయాయి. వద్దనుకున్న కళ్ళ నుండి నీళ్లు ఉబుకుబుకి వస్తున్నాయి ఆమెకు. బెహన్ జీ క్యోం రోమ్ రహీ కే క్యా హువా? ఎదురు సీట్లో కూర్చున్న ఇద్దరు యువకుల్లో ఒక యువకుడు అడుగుతున్నాడు. అప్పటికిగాని తెలియలేదు ఉమకు తనకు తెలియకుండానే తన కళ్ళు ఆవేదనను అశ్రుబిందువులుగా వర్షిస్తున్నాయని. తల అడ్డంగా ఊపి ఏమీ లేదన్నట్లు ఊపుతూ కన్నీళ్లు తుడుచుకుంది. కానీ కన్నీళ్ల ప్రవాహాన్ని మాత్రం ఆపలేకపోయింది. కాసేపు అయ్యాక మాటల్లోకి దించి మళ్ళీ అడిగారు వాళ్ళు. పొడి పొడి మాటలతో సమాధానమిచ్చింది. ఆ కూపేలో తన పక్క సీట్లో ఉన్నవాళ్ళు, అటువైపు ఉన్నవాళ్ళు అందరూ మలయాళీలలా ఉన్నారు. అందరూ ఒకే కుటుంబంలా ఉన్నారు. అర్థం కాని వారి భాషల్లో వారు మాట్లాడుకుంటూ ఉన్నారు. తన ఎదురుగా ఉన్న ఇద్దరు యువకులు స్వచ్ఛమైన హిందీలో మాట్లాడుతున్నారు. వేషభాషలు వారు మర్యాదస్తులని తెలియజేస్తున్నాయి. వారిని వారు పరిచయం చేసుకొని ఎన్నో స్వాంతన వచనాలతో ప్రయత్నించిన మీదట పెదవి విప్పింది ఉమ. ఆమెకు మనసులోని బాధ ఎవరితోనైనా పంచుకొని బిగ్గరగా ఏడవాలని ఉంది. అక్క చావు బ్రతుకుల్లో ఉంటే ఊరడించాల్సిన భర్త ఇంకొంచెం బాధను ఎక్కువ చేశాడు. అందుకే వేగిపోతున్న మనస్సు వారి మాటలతో కొంత ఊరట చెందింది. కష్టాలు మనుషులకు కాక మరొకరికి వస్తాయా? అప్పుడే ధైర్యంగా ఉండాలి. మీ బాధ చెప్పండి. మీ తోడబుట్టిన వాళ్ళని అనుకొని చెప్పండి. మేము తీర్చలేకపోయినా మీ బాధ తగ్గుతుందని ఎంతో ఊరడించిన మీదట మాట్లాడింది ఉమ. అక్కకు ఆరోగ్యం బాగాలేదని, చావు బ్రతుకుల మధ్య ఉన్నదని, తాను అక్కడికే వెళుతున్నానని, అందుకే బాధనిపించిందని చెప్పింది. భర్త విషయం దాచిపెట్టింది. చిన్న వయసులో ఏమిటి బాధ అంటూ అడిగారు మళ్ళీ. అన్నింటికీ వారు బెహంజీ అన్నారు కాబట్టి భయ్యా అనే సంబోధిస్తూ మాట్లాడింది ఉమ. బ్రెయిన్ క్యాన్సర్ గురించి చెబితే వారికి తెలిసిన కేసుల గురించి వారు చెప్పారు. మాటల్లో మాటగా రైలు వరంగల్ వరకే కదా, చెన్నై ఎలా వెళతారని వారు అడిగితే కాజీపేటలో తెల్లవారి అంటే పొద్దున దిగితే అక్కడ ఆడపడుచు అత్తయ్య వాళ్ళు రిసీవ్ చేసుకుంటారని, ఆ రాత్రి చెన్నై వెళతానని చెప్పింది. ఎలాగూ చాలా సుదూర ప్రయాణం కనుక ఒకరితోడు ఒకరికి అవసరం. మరి తను ఒక్కర్తే అంటే కనీసం వాష్రూమ్కి వెళితే కూడా సామాన్లు కనిపెట్టడానికి ఎవరూ ఒకరు అవసరం ఉండాలి. అందుకే తను మాట కలిపింది. రైలు ఎక్కిన దగ్గర నుంచి అందరూ అన్నీ తింటున్నా ఉమ మాత్రం మనసు బాగోలేక ఏమీ తినలేదు. మలయాళీ కుటుంబం వారు వారి గోల వారిదే అన్నట్లు గొడవ గొడవగా ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారే తప్ప ప్రక్కవారిని పట్టించుకోవడం లేదు. ఆ యువకులు కూడా మంచివారిలా ఉన్నారు. చాలా మర్యాదస్తులుగా ఉన్నారు. వారి వెంట తెచ్చుకున్న టిఫిన్ బాక్సులు తింటూ ఉమను కూడా తినమంటూ బలవంతం పెట్టారు. తాను తెచ్చుకున్నది కానీ తినాలనిపించటం లేదని మృదువుగా తిరస్కరించింది. కానీ వారు ఊరుకోలేదు. బయట నుండి ఏమైనా తేవాలా అంటూ అడిగారు. వారి అభిమానానికి సంతోషమనిపించినా వద్దన్నది. తర్వాత మధ్యాహ్నం మూడు గంటల వరకు వారు తెచ్చుకున్న ఫ్లాస్క్లోని టీ వారు తాగుతూ ఆమెకిస్తే మాత్రం కాదనలేకపోయింది. ఇక రాత్రికి వారు తింటూ ఆమెను ఎంత తినమన్నా తినకపోవడంతో, అలా అయితే మీ ఆరోగ్యం ఏం కావాలి? మీ అక్కను చూడడానికి మీకు ఓపికైనా ఉండాలిగా. మీరలా ఉంటే మేం ఊరుకోం అంటూ బలవంతాన బిస్కెట్ ప్యాకెట్టు టీని మళ్ళీ ఇచ్చారు. వారు చూపే అభిమానానికి కళ్ళల్లో నీళ్లొచ్చాయి. Thank you భయ్యా అంటూ వారు విడిచేలా లేరని తనకి కూడా తీసుకొచ్చుకున్న బాక్సు తినాలనిపించక వారన్న మాటలు కూడా సబబుగానే ఉండటంతో టీలో ముంచిన బిస్కెట్స్ తిని టీ తాగింది. వారితో మాట్లాడుతూ మలయాళీ కుటుంబం వారు దిగడానికో ఏమో హడావుడి పడుతూ సర్దుకుంటున్నారు. తినగానే నిద్ర ముంచుకొచ్చింది. ఆమె ప్రమేయం లేకుండానే మత్తుగా నిద్రలోకి జారుకుంది. ఆమెకు మెలకువ వచ్చేసరికి హాస్పిటల్లో బెడ్ పైన ఉంది. ఒకవైపు చేతికి గ్లూకోజ్ ఎక్కుతోంది. కనురెప్పలు కేజీల కొద్దీ బరువులు వేసినట్లుగా బరువుగా ఉన్నాయి. కళ్ళు బలవంతాన తెరవగానే డాక్టర్, ఆడబడుచు అత్తయ్య, పోలీసులు కనిపించారు. ఎలా ఉంది అంటూ అత్తయ్య, ఏం జరిగింది అంటూ పోలీసులు అడుగుతున్నారు.
ఏమీ అర్థం కాలేదు ఉమకు. అంతా అయోమయంగా ఉంది. ఆలోచించటానికి మెదడు సహకరించటం లేదు. మత్తుగా ఉంది. కళ్ళు మూసుకుపోతున్నాయి. ఇంకా నిద్రపోవాలి అనిపిస్తోంది. ఏమైనా చెప్పడానికి, ఆలోచించటానికి మెదడు, శరీరం ఏదీ సహకరించటం లేదు. మత్తుగా నిద్రపోవాలి అనిపిస్తోంది. డాక్టర్, దయచేసి ఆమెకు కొంచెం విశ్రాంతి ఇవ్వండి. చాలా పవర్ఫుల్ మత్తుమందు అంటున్నాడు. మాటలు అలా లీలగా వినపడుతూ ఉండగా మళ్ళీ కళ్ళు మూతలపడ్డాయి. ఆ రోజంతా కూడా అలా మత్తులోనే ఉంది ఉమ. మెలకువ వచ్చాక తెలిసిన విషయం ఏమిటంటే, ఎదురుగా ఉన్న యువకులు తనకు మత్తుమందు ఉన్న బిస్కెట్లు, టీని ఇచ్చారని, దానితో తను స్పృహలో లేకపోతే తన దగ్గరున్న డబ్బు, మెళ్ళో బంగారం గొలుసు, చేతికి ఉన్న గాజులు, తన బ్యాగు అన్నీ తీసుకొని తనను కాజీపేట స్టేషన్లో చివర ఒక చెట్టు కానించి కూర్చోబెట్టి వెళ్లారని, తనను రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన ఆడపడుచు రైలు వచ్చి వెళ్ళిపోయినా తన జాడ ఎంతకు కానరాకపోవడంతో సెల్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉండడంతో వెతుకుతూ ప్లాట్ఫామ్ చివర చెట్టు దగ్గర తనను చూసి తన అవతారానికి ఆశ్చర్యపోయి భయంతో రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేసిందని, వారి సహాయంతో మై హాస్పిటల్లో చేర్చారని, చేర్చి ఇప్పటికి రెండు రోజులైందని, మనుషులపై ఉన్న నమ్మకం ఆమెకు ఈ సంఘటనతో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఆ నాలుగు రోజులు పోలీసులు ఇన్వెస్టిగేషన్లు, అత్తయ్య ఆడపడుచుల ఆరాలు, ఫోన్లో భర్త ఏసడింపులు, డబ్బు తీసుకెళ్లిన విషయం తెలిసి తిట్లు అన్నీ బ్రతుకుపై విరక్తిని కలుగజేశాయి. ఈ మత్తు నుండి, షాక్ నుండి తేరుకోకముందే అక్క చనిపోయిందన్న వార్త తెలిసింది. గుండెలను పిండినట్లయింది. అంతకన్నా విరక్తి కలిగే సంఘటన తరువాత జరిగింది. డబ్బులు పర్సులో పెట్టుకుని జాకెట్ లోపల పెట్టుకున్న సంగతి ఉన్నదన్నట్లుగా చెప్పింది ఉమా పోలీసులకు. భర్త తర్వాత ఫోన్లో మాట్లాడుతూ చేతి గాజులు, కాలి పట్టీలు, బ్యాగుతో పాటు జాకెట్ లోపల ఉన్న మంగళసూత్రం, గొలుసు, డబ్బులు అన్నీ తీసుకెళ్లారు వాళ్ళు. అంటే వారు జాకెట్ లోపల చూశారు. పైగా నిన్ను చెట్టు దగ్గర కూర్చోబెట్టినప్పుడు రేగిన జుట్టు, చెదిరిన బొట్టు, అస్తవ్యస్తమైన బట్టలతో ఉన్నావు కనుక వాక వాక నిన్నేమైనా చేశారేమో. అసలు నిన్ననాలి, ఎవరితోనైనా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావు. ఎవరేమిస్తే అది తింటావా? వద్దంటే వెళ్ళావు. కొంచెమన్నా భయం లేదు. ఇంకా అలా మాట్లాడుతూనే ఉంటే అప్రయత్నంగా రిసీవర్ వదిలేసింది. ఊహించని షాక్కి లోనైంది. తర్వాత ఆడపడుచు వాళ్ళు గణేష్ చెబితే డాక్టర్లతో చెప్పి ఆ టెస్ట్ కూడా చేయించాము, ఏమైనా అయిందేమోనని. ఇంకా నయం ఏమీ కాలేదు అంటూ ఉంటే అసహ్యం వేసింది ఉమకు. మానసిక ధైర్యాన్ని అండగా నిలవాల్సిన భర్త సూటిపోటి మాటలతో మనసు నొప్పించడమే కాకుండా టెస్ట్ చేయించానని ఎంతో మామూలు విషయంలా చెబితే జీర్ణించుకోలేకపోయింది. అసలు అంత నమ్మకం లేనిది ఇక ముందు అతనితో కాపురం ఎలా చేయగలుగుతుంది? ఇంతకాలం ఎన్ని రకాలుగా బాధ పెట్టినా ఈ విషయాలతో అమ్మా నాన్నలకు బాధ పెట్టలేక, ఈ వయసులో వారిని కష్టపెట్టడం ఇష్టం లేక ఏమీ చెప్పలేదు. మనసుకే సర్ది చెప్పుకుంది. ఇప్పుడు అణువణువునా అతని పట్ల అసహ్యం పేరుకుపోయింది. అక్క చనిపోవడంతో అన్యమనస్కంగానే చెన్నై వెళ్ళింది. కానీ మనస్సంతా విరక్తిగా నిర్వేదంగా మారిపోయింది. అక్క చనిపోయిన పదవ రోజున తనను తీసుకువెళ్ళడానికి వచ్చిన భర్త అక్క పోయిన దుఃఖంలో ఎలా ఉన్నావని అడగడం మరిచి, వీరనారిలా బయలుదేరావు, ఎవడు పడితే వాడితో రాసు పూసుకు మాట్లాడతావా? చిచి, అంతా మా కాలేజీల్లో ఇలా జరిగిందట కదా అంటూ పేపర్లలో చూసి అడిగితే తల ఎత్తుకోలేకపోయాను. వాడు నీ శరీరంలో ఇంకా వేటిని ముట్టుకున్నారో ఇలా మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆవేశాన్ని ఆపుకోలేకపోయింది. ఇంకా ఆపండి, ఛీ, మీరసలు మనుషులేనా? అక్కపోయిన దుఃఖంలో ఉన్నవారిని ఓదార్చాల్సిన విధానం ఇదేనా? నేను ముందే చెప్పాను, నేను బాధలో ఉంటే వాళ్ళు బెహంజీ అంటూ మాట్లాడుతూ ఉంటే మంచివాళ్ళు అనుకున్నాను. ఏమీ తినలేదని టీ ఇస్తే తాగాను. అంతేగాని దాన్ని ఇంత ఘోరంగా చిత్రీకరించారు. ఒకవేళ నిజంగా ఏమైనా జరిగినా మీకు ప్రేమే గనక ఉంటే అందులో నా ప్రమేయం లేదు కాబట్టి మీ అనురాగంతో స్వాంతన ఇవ్వాలి. ఇదే మీ చెల్లెలికైతే ఇలాగే అనేవారా? అనుక్షణం చిత్రవధ చేసే మీతో ఇక ముందు సంసారం కూడా నేను చేయలేను. ఏదో నా కోసం మీరు త్యాగం చేస్తున్నట్లు ఉదారంగా నన్నేం ఏలుకోనక్కర్లేదు. ఇప్పుడే విడాకులపై అప్లై చేస్తాను. గుడ్ బై అంటూ చరచరా వెళ్ళిపోయింది ఉమా. ఈ రకమైన తిరుగుబాటు ఊహించని గణేషు నిశ్చేష్టుడయ్యాడు. ఎప్పటిలా ఎన్ని మాటలన్నా వాళ్ళ అమ్మా నాన్నల కోసమైనా తనను బ్రతిమిలాడి తన తప్పును క్షమించమంటుంది. తను ఉదార స్వభావుళ్లా చేరదీస్తున్నట్లు ఫోజు కొట్టవచ్చని ఆశపడ్డాడు. ఎందుకంటే ప్రతి నెల ఆమె తెచ్చే జీతం విడాకులైతే రాదు. పైగా కోర్టు భరణం ఇవ్వమంటుంది. మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్నా ఎంతటి అందగత్తె, విద్యావంతురాలు, గుణవంతురాలు, ఉద్యోగస్తురాలు తనకు దొరకదు. తనకు పిల్లలు పుట్టే యోగం లేదు కనుక తన తప్పుకు చెంపలేసుకుని ఇక నుండైనా ఆమెను నొప్పించవద్దని నిర్ణయించుకొని ప్రాధేయపడి ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి ఆమెను వెతుక్కుంటూ వెళ్ళాడు గణేష్. సారీ, నీ మనసు నొప్పించాను, నన్ను క్షమించు ఉమా. నువ్వింతలా బాధపడతావనుకోలేదు. ఇక ముందెప్పుడు నీ మనసు నొప్పించను, నా మీదొట్టు అంటూ భర్తను సాలోచనగా చూసింది ఉమా. అతని భయం చూసి ఆమెకు నవ్వొచ్చింది. అలనాటి క్షమయా దరిత్రిలా నేటి మహిళ క్షమిస్తుందా? కాని ఆమె సాలోచనగా తల పంకించింది. వీస్తున్న గాలి కూడా ఆమె సమాధానం కోసం చెవులు రెక్కించింది. లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అంటూ దూరంగా మైకు నుండి పాట వినపడుతూ ఉంటే గుడిలోని జేగంటలు శుభం అంటూ మంగళకరంగా మోగాయి.
ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.